మంగళగిరిలోని అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ విజయవాడ 12 ఏళ్ల బాలుడికి విజయవంతంగా ప్రాణాలు రక్షించే శస్త్రచికిత్స చేయడం ద్వారా మరొక మైలురాయిని చేరుకుంది. డాక్టర్ ఇషాంత్ అయినపూరి నిర్వహించిన కేసు ఏఓఈ వద్ద పీడియాట్రిక్ ఆంకాలజీ కేర్ గణనీయమైన విజయానికి ప్రతీకగా నిలిచింది. అఖిల్ తొడ ఎముక యొక్క దిగువ భాగంలో మోకాలి దగ్గర ఆస్టియోసార్కోమాతో బాధపడుతున్నాడు. ఆస్టియోసార్కోమా అనేది ఒక రకమైన ఎముక క్యాన్సర్. ఇది సాధారణంగా ఎముకల్ని ఏర్పరిచే కణాలలో మొదలవుతుంది. సాధారణంగా పొడవాటి ఎముకలను ప్రధానంగా కాళ్లలో, మరి ముఖ్యంగా మోకాలు చుట్టూ ఇది ఎక్కువగా ప్రభావితం చేస్తోంది. 3 నెలల క్రితం అఖిల్ కి ఆస్టియోసార్కోమా ఉన్నట్లు నిర్ధారణ అయింది. వేరే చోట అతను 3 సార్లు కీమోథెరపీ చేయించుకున్నాడు. అయితే కేసు సంక్లిష్టంగా మారడంతో అవయవాన్ని కాపాడుతూ సర్జరీ చేయడం సాధ్యం కాదని భావించి కాలు తొలగించాల్సి ఉంటుందని అక్కడ సూచించారు.
మెజర్మెంట్స్ తీసుకొని మనం చెన్నై పంపించాల్సిందండి. కరెక్ట్ గా మెజర్మెంట్స్ తీసుకొని పంపించేది. ఇది మనం సర్జరీ చేసే టైం అండి. ఇది తీసేసే బైక్ అండి. సర్జరీ అవటానికి టోటల్ గా మనకి బొయ్యిక ఏదైతే క్యాన్సర్ గడ్డ తీయటానికి 1.5 అవర్ నుంచి 2 అవర్స్ పట్టిందండి. మళ్ళీ బొయ్యికకి వెయిట్.
గ్రామ్స్ దాకా 800 గ్రామ్స్ కండ అంతా కలిపితే.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఇషాంత్ అయినపూరి అండి. నేను surgical oncologist, American oncology Mangalagiri branch లో కన్సల్టెంట్ అండి. బాబు 12 years old kid అండి. మన దగ్గరికి వచ్చే టైంకి ఆల్రెడీ ఆస్టియోసార్కోమా అని డయాగ్నోజ్ అయిందండి. ఆస్టియోసార్కోమా అంటే బోన్ ట్యూమర్ అండి. బోన్స్ కి వచ్చే క్యాన్సర్. మెయిన్ గా వచ్చేది లాంగ్ బోన్స్ అండి. అంటే ఎక్కువ నీ జాయింట్ దగ్గర, ఇద్దరు నీ జాయింట్ లో 2 రకాల బోన్స్ ఉంటాయండి. ఒకటి ఫీమర్ అంటే తొడ దగ్గర బొయ్యిక, ఇంకోటి టిబియా అండి, మోకాలు కింద దగ్గర వచ్చే బొయ్యిక. బాబుకి మోకాలు పైన వచ్చే ఫీమర్ కింద భాగంలో క్యాన్సర్ వచ్చిందండి. ఆల్రెడీ 3 సైకిల్ కీమో అయిన తర్వాత బయట హాస్పిటల్లో సర్జరీ గురించి ఏం చెప్పలేక కాలు తీసేయాల్సిన పరిస్థితిలో ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోమంటే మన దగ్గరికి వచ్చారండి. వచ్చిన తర్వాత మన అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్కి వచ్చిన తర్వాత మనం బాబుని మళ్ళీ పరీక్ష చేసి మళ్ళీ ఒకసారి ఏ స్టేజ్ లో ఉందో పరిగణనలోకి తీసుకొని మనం కాలికి సర్జరీ చేయగలమా లేదా అన్ని చూసుకొని, ఎందుకంటే స్టార్టింగ్ అంటే 4th stage వేరే అవయవాలకి పాకితే మనం సర్జరీ చేసిన ఉపయోగం ఉండదండి. ఎంత పెద్ద సర్జరీ చేశాక అన్ని చెక్ చేసుకొని ఓన్లీ కాల్ వరకే ఉంది, మిగిలిందంతా బాబు బాగానే ఉన్నాడని పరిగణనలోకి తీసుకున్నాక మన అమెరికన్ ఆంకాలజీలో మంగళగిరి బ్రాంచ్ లో మిగిలిన టెస్టులు చేసి ఇంకెక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు, అక్కడి వరకే ఉందన్నాక ఈ మెజర్మెంట్స్ మేము తీసుకుంటామండి. ఇది క్యాన్సర్ సర్జరీలో మేము ట్రైన్ అయిన వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ మాకు అర్థమవుతుందండి. ఎగ్జాక్ట్ గా పక్కన కాలుకి ఎలా అయితే మెజర్మెంట్స్ ఉన్నాయో ఈ మెజర్మెంట్స్ తీసుకొని ప్రాసెసెస్ అనేది ఆర్డర్ ఇస్తామండి. విత్ ఇన్ 3 months లో బాబు నార్మల్ గా నడుస్తాడు.
ఆ స్టీల్ రాడ్ అది
అది స్టీల్ రాడ్ కాదండి,
అదే
టైటానియం ఎలా అండి, దాంతో ఇబ్బంది ఏం లేదండి. అది మామూలుగా స్టెయిన్లెస్ స్టీల్ అంటే ఇబ్బంది అండి, టైటానియంతో ఆ ప్రాబ్లం ఉండదండి.
పర్మనెంట్.
పర్మనెంట్ సార్, అది పర్మనెంట్, దాన్ని ఇంకా తీయటం ఏమి ఉండదండి, కలిసిపోతుంది పర్మనెంట్.
ఇప్పుడు హైట్ పెంచుకోవచ్చు అన్నారు కదా, ఒకవేళ భవిష్యత్తులో బాబు 6 అడుగుల హైట్ అయితే అదే ఆ సైజ్.
అవును. లేదండి, అంటే మనకి హైట్ అనేది పేరెంట్స్ హైట్ కన్నా బాబుకి ఒక 10 సెంటీమీటర్స్ ఎక్కువ ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ వస్తే పటిష్టత ఉండదు. మనం వేసిన బొయ్కది ఏదైతే ఉందో అంత పటిష్టత ఉండదు. మనకేంటంటే వాళ్ళ ఫాదర్ హైట్ పరిగణనలోకి తీసుకొని బాబు ఆల్రెడీ 156 ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ 162, అంటే ఒక 4 నుంచి 5 సెంటీమీటర్ల తేడా ఉంది ఇద్దరికి. సో మనం అది కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా 10 సెంటీమీటర్లు ఇచ్చామండి. అది కాకుండా ఒక్క బొయ్క
మీ పేరేంటమ్మా?
నా పేరు అఖిల్.
ఏం జరిగింది నీకు?
నేను ఫస్ట్ కబడ్డీ ఆటలో పడ్డా.
కొంచెం గట్టిగా చెప్పు, వినపడలేదు. గట్టిగా చెప్పండి ప్లీజ్.
కబడ్డీ ఆటలో పడినప్పుడు కాలు నొప్పి చేసింది.
ప్లీజ్.
మా నాన్న ఆర్ఎంపీ డాక్టర్ తీసుకెళ్తే 2 టాబ్లెట్లు ఇచ్చారు, తగ్గల. ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే 40 రోజులు కట్టేశారు. ఆ కట్టు వేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది, అది మాకు తెలీదు. అందువల్ల మేము వేరే హాస్పిటల్కి వెళ్తే 3 కీమోలు పెట్టారు. 3 కీమోలు పెడితే తగ్గల, కొంచెం లైట్ తగ్గింది. తర్వాత మేము ఇషాన్ సార్ దగ్గరికి వచ్చాం, American oncology institute hospital. Ishan sir దగ్గరికి వస్తే సుబ్బారావు సారు ఒక కీమో పెట్టారు. తర్వాత ఇషాన్ సారు.